తిరుమల శ్రీవారి ప్రసాదంలో ఏదైతే లడ్డులో నెయ్యి కల్తీ జరిగిందని స్పష్టంగా కూడా హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి సిట్ నివేదిక ఇస్తే, దాని పట్ల వైసీపీ శ్రేణులు ఎవరైతే సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గతంలో చైర్మన్గా వ్యవహరించిన వ్యక్తి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ వాళ్ళు ఎదురు దాడికి దిగుతా ఉన్నారు. వాస్తవాలు సుప్రీంకోర్టు పరిధిలో, అదేవిధంగా సిట్ విచారణలో దానిపైన నివేదికలు పూర్తిగా వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడితే అర్థం ఉంది. కానీ ఈరోజు పదే పదే ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి సిట్ నివేదికలో వాళ్ళు ఏమీ తప్పు చేయనట్టు వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు కరుణాకర్ రెడ్డి ఇంట్లో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు, యాగాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ పక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన పరిపాలనలో అనేక దీంట్లో అవినీతి అక్రమాల పుంకాలు పుంకాలుగా ఏ విధంగా జరిగాయో మనం చూసాం. సాక్షాత్తు సిట్ నివేదికలో ఈరోజు కల్తీ జరిగిన మాట వాస్తవమని ఈరోజు నివేదికలో వస్తే, అక్కడ అధికారులకు మాత్రమే సంబంధం, రాజకీయ నాయకులకు సంబంధం లేదని సిట్ తేల్చేసింది అనే విధంగా మాట్లాడడం, అన్నీ బయట వస్తాయి. కానీ ఈ విధంగా ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు పైన ఎదురుదాడి చేస్తే చేసిన పాపాలు పోతాయనే విధంగా వైవి సుబ్బారెడ్డి గాని, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గాని మాట్లాడడాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ, ఇలాంటి శ్రీవారి సన్నిధిలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరు కూడా, అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న ఎవరైనా కూడా తాత్కాలికంగా తప్పించుకోవచ్చేమో గాని ఖచ్చితంగా కూడా ఆయన చూపు నుంచి తప్పించుకోలేరు. కఠినంగా కూడా ఆయన శిక్షలు వేసే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఏదైతే ఈ యొక్క లడ్డు ప్రసాదానికి సంబంధించి అనేక విధాలుగా పుంకాలు పుంకాలుగా కూడా కథనాలు రావడం జరిగింది. కల్తీ జరిగిన మాట వాస్తవమని ఈరోజు సిట్టు కూడా నివేదికలో ఇచ్చారు. దానిపైన కూడా ప్రభుత్వానికి కూడా నివేదిక అందజేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉంటే ముందుగానే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకునే విధంగా వీళ్ళు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. కానీ శ్రీవారి సన్నిధిలో ఏ విధమైన అపచారాల మహాపచారం గతంలో ఎవరు కూడా సాహసించరా. శ్రీవారి లడ్డులో కల్తీ చేసే స్థాయికి సాహసించి కోట్లాది రూపాయలు దండుకొని హవాలా ద్వారా ఎవరెవరికి ముడుపులు వెళ్ళాయో స్పష్టంగా కూడా సిట్ నివేదికలో వచ్చాయని తెలుస్తూ ఉంది. దీంట్లో ఎవరైతే దీనికి బాధ్యుడో ఆనాడు పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యత వహించాలి ఖచ్చితంగా కూడా. ఆ రోజు చైర్మన్ గా వ్యవహరించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వైవి సుబ్బారెడ్డి గాని, కరుణాకర్ రెడ్డి గాని ఖచ్చితంగా కూడా దానికి బాధ్యత వహించాల్సింది పోయి ఎదురు దాడికి తిరుగుతూ, ఇంకా విచారణ ఉండగానే ఎదురు దాడి తిరుగుతూ ఏమీ జరగనట్టు ప్రజల్ని భక్తుల్ని నమ్మించే ప్రయత్నాలు ఫలించవని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏదైతే లడ్డులో కల్తీలో ఎవరెవరికి ముడుపులు ఇచ్చారు, ఏ విధంగా ముడుపులు ఇచ్చారు, ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారాయి, ఇవన్నీ కూడా బహిర్గతమవుతాయి. న్యాయస్థానాలపైన గౌరవం, నమ్మకం ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆ యొక్క లడ్డులో కల్తీ జరగనే లేదు, చంద్రబాబు నాయుడు గారు అపచారం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడడం ఇదంతా కరెక్ట్ కాదు. గతంలో కూడా పింక్ డైమండ్ పేరుతో ఎన్నికల లబ్ధి కోసం ఏ విధంగా మీరు ప్రయత్నించారో మనం చూసాం. అదే మీ మనిషి ధర్మారెడ్డి వచ్చి పింక్ డైమండే లేదని చెప్పారు, దానికేమని సమాధానం చెప్తారు? కాబట్టి స్వామివారితో మీరు ఈ విధంగా స్వామివారి ప్రసాదాల్లోనే కల్తీకి పాల్పడిన మీరు ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో చూశారు.